Praise the Lord. 65వ కీర్తన 2వ వాక్యంలో రాయబడిన మాట, ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు. మన దేవుడు ఎవరంటే ప్రార్థన ఆలకించువాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. అందుకొరకే సర్వ శరీరులు యేసయ్య దగ్గరకు వచ్చి వారి బాధలన్నిటినీ ప్రార్థనాపూర్వకంగా యేసయ్యకు తెలియపరుస్తున్నారు. పేతురు మొదటి పత్రిక 3వ అధ్యాయం 12వ వాక్యంలో ఇలా వ్రాయబడి ఉంది, దేవుని చెవులు నీతిమంతుల ప్రార్థన వైపునకు తిరిగి ఉన్నవని. దేవుని బిడ్డలారా, మనకే బాధలున్నా, మనకే సమస్యలున్నా మోకరించి యేసయ్య వైపు చేతులెత్తి ప్రార్థనతో ఆయనకు తెలియపరిచిన వెంటనే మన ప్రార్థనలు ఆయన చెవుల ద్వారా ఆలకించి కార్యాలు చేసేవాడు. బైబిల్లో పలు చోట్ల రాయబడి ఉంది. దినవృత్తాంతముల మొదటి గ్రంథం 4వ అధ్యాయం 10వ వాక్యంలో యబ్బేజు అనబడి ఒక వ్యక్తి తన సహోదరుల మధ్యలో బాగా బాధపడుతూ, వేదన పడుతూ, నలిగిపోతున్న సందర్భంలో దేవునికి మొరపెట్టాడు. నీవు నన్ను ఆశీర్వదించాలి, నీవు నా సరిహద్దును విశాలపరచాలి, నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేయాలి, కీడు రాకుండా నీవు నన్ను కాపాడాలని దేవునికి మొరపెట్టినప్పుడు సేమ్ టు సేమ్ తను ఎలా అడిగాడో అలాగే దేవుడు తన ప్రార్థన ఆలకించి తన సహోదరులందరికంటే అతను హెచ్చించి సరిహద్దులు విశాలపరిచి ఆశీర్వదించి తన చెయ్యిని దేవుడు తనకు తోడుగా దయచేసి అలాగే కీడు రాకుండా తను కాపాడినట్లు లేఖనములో మనం చూస్తాం. సమూయేలు మొదటి గ్రంథం 1వ అధ్యాయం 10వ వాక్యంలో హన్నా అనబడే ఒక స్త్రీ గర్భఫలము లేక అనేక మంది మనుషుల ద్వారా నిందించబడుతున్నప్పుడు ప్రార్థనా మందిరానికి వచ్చి దేవుని దగ్గర ప్రార్థన చేసినప్పుడు అనేక సంవత్సరాలుగా గర్భఫలం లేక బాధపడుతున్న తనని దేవుడు ప్రార్థన ఆలకించి ఒక చక్కటి మగబిడ్డనిచ్చాడు. సమూయేలు అనబడే ఒక చక్కటి ప్రవక్తను దేవుడు ఆమెకు దయచేశాడు. ఎవరు ప్రార్థన చేసినా వారి సమస్యలు దేవుడు ప్రార్థన ఆలకించి అద్భుతాలు చేశాడు. రాజుల రెండవ గ్రంథం 20వ అధ్యాయం 3వ వాక్యంలో హిజ్కియా అనబడే ఒక రాజు మరణకరమైన రోగంతో బాధపడుతూ యేసయ్య తట్టు చేతులెత్తి ప్రార్థన చేసినప్పుడు 15 సంవత్సరముల ఆయుష్ను దేవుడు పొడిగించి ఆరోగ్యం ఇచ్చి రోగాన్ని తొలగించాడు. ఇంకా బైబిల్లో పలు చోట్ల లూకా సువార్త 18వ అధ్యాయం 10వ వాక్యంలో సుంకరి అనబడే ఒక పాపి మందిరానికి వచ్చి ప్రార్థన చేసినప్పుడు తన పాపములోంచి దేవుడు విడిపించి నీతిమంతుడిగా మార్చాడు. ఇంకా యేసయ్య చెప్తారు, ఇదిగో ఇవన్నీ జరుగుతున్నప్పుడు మీరందరూ ప్రార్థన చేయండి. జరగబో వీటినెల్లా మీరు తప్పించుకొని పరలోక రాజ్యానికి సిద్ధపరచబడాలని లూకా సువార్త 21వ అధ్యాయం 36వ వాక్యములో, ఈ లోకములో ఎన్నో జరగబోతున్నాయి ఉగ్రత దినములు ఇవన్నీ. వీటన్నిటిలోంచి మనం తప్పించబడాలంటే ప్రార్థన చేసే వాళ్ళని జరగబోతున్న ఉగ్రతలన్నింటిలోంచి తప్పించి ప్రభు రాకడకు సిద్ధపరచునుగాక. అందుకే మన దేవుడు ఎవరంటే ప్రార్థన ఆలకించువాడు. నీకే సమస్య ఉందో యేసయ్యని అడుగు. రోగమా, అప్పుల సమస్య, ఘనత లేక బాధపడుతున్నావా, సహోదరుల మధ్యలో అవమానాలతో ఉన్నావా, కుటుంబంలో గర్భఫలం లేదా, వివాహాన్ని గురించి నలిగిపోతున్నావా, మన దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు, ఆయన అడగండి. అలాగే నీ కుటుంబంలో, సమాజంలో, పిల్లల మధ్యలో పాపాలతో, సమస్యలతో సుంకరులాగా బాధపడుతున్నారా? ప్రార్థన చేయండి. అపవిత్రులను దేవుడు మార్చునుగాక, నీతిమంతులుగా తీర్చునుగాక. అలాగే పరలోక రాజ్యంలో ప్రభు రాకడలో ఎత్తబడాలని ప్రార్థన చేసుకోండి. జరగబోతున్న ఉగ్రతలన్నిటిలోంచి దేవుడు తప్పించి పరలోక రాజ్యానికి దేవుడు సిద్ధపరిచి ఆయన రాకడలో ఎత్తబడేటట్లుగా నిన్ను, నన్ను, సంఘాలన్నిటినీ దేవుడు మార్చునుగాక. ఆమేన్, ఆమేన్.